Telangana ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా విద్యను అందించడానికి ఏఐ ఆధారిత సేవలను అందుబాటులోకి తెచ్చారు. అలాగే ప్రభుత్వ ఇంటిగ్రేటెడ్ పాఠశాలలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడిన ఆధునిక తరగతి గదులను ఏర్పాటు చేయనున్నారు. ఈ చొరవతో విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానాన్ని చిన్న వయసు నుంచే నేర్చుకోవడానికి, సృజనాత్మకంగా ఆలోచించడానికి ఒక సరికొత్త అవకాశం లభిస్తుంది. ఈ క్రమంలో 2027 నాటికి ఏఐ ఆధారిత పౌర సేవలను కోటి మందికి అందించడమే తెలంగాణ ప్రభుత్వ లక్ష్యమని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు పేర్కొన్నారు. హైదరాబాద్ లో 3 రోజుల ఏఐ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన, సమస్యలు వచ్చిన తర్వాత స్పందించే ప్రభుత్వం తమది కాదని, ప్రజలు అడగకుండానే వారికి సేవలు అందించడం తమ సంకల్పమని స్పష్టం చేశారు. దేశంలోనే తొలిసారిగా ఏఐ ఆధారిత డేటా ఎక్స్చేంజ్ ప్రారంభించి ఆదర్శంగా నిలిచామని మంత్రి శ్రీధర్ బాబు గారు గుర్తు చేశారు. అంతర్జాతీయ ప్రమాణాలతో AI city, AI university, AI innovation hub ను ఏర్పాటు చేస్తున్నామంటూ వెల్లడించారు. 20 శాఖల్లో 300 రకాల పౌర సేవలను ఏఐ ఆధారిత ప్లాట్ఫామ్ పై అందించేందుకు చర్యలు తీసుకుంటూ 250 మంది అధికారులకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామంటూ పేర్కొన్నారు. పౌర సేవల్లో ఈ రకంగా విప్లవాత్మక మార్పుకు శ్రీకారం తెచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఏఐ ఆర్థిక కేంద్రంగా తెలంగాణ ఈ రోజు నంబర్ 1 గా నిలవనుంది.